ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఒక అనుకోనటువంటి శుభవార్త నీ వద్దకు రాబోతుంది. కాబట్టి ఆ శుభవార్త ఏంటి అనేది తప్పకుండా విని తెలుసుకో. మరి వారాహి అమ్మ మనకిచ్చేటువంటి ఈ వాగ్దానం ఏంటి అనేది తెలుసుకునే ముందుగా కొత్తగా మన ఛానల్లో ఎవరైనా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి మనకు బాగా తెలిసినటువంటి గురువుగారండి, శ్రీ షిరిడి సాయి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number seven zero seven five double six double two two five. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలున్నా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతున్నా, ప్రేమ, పెళ్ళి, సంతానం లేకపోయినా, కోర్టు సమస్యలు మరియు గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడ లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రెండు రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం మరియు పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయ గురూజీ గారు కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number seven zero seven five double six double two two five. ఈ గురువుగారు ఏది చెప్పినా సరే నమ్మకంగా ఖచ్చితంగా జరిగే తీరుతుందండి. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయి కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. జై వారాహిమాత. ఇక వీడియోలోకి వచ్చేస్తే, ఈరోజు బిడ్డ నీకు అనుకోనటువంటి ఒక మంచి శుభవార్త రాబోతుంది. కాబట్టి నీపై నేను ఎంతో ప్రేమ వాత్సల్యంతో ఈరోజు ఈ శుభవార్తను నీ సందేశం రూపంలో, నా వాగ్దానం రూపంలో నీ ముందుకు తీసుకొచ్చాను. కాబట్టి జాగ్రత్తగా విను. నువ్వు నీ బంధం అనుభవించినటువంటి కష్టాలన్నీ కూడా నాకు కనిపిస్తున్నాయి. మరి వారాహి అమ్మ, ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు కదా, చూస్తూ మౌనంగా ఉన్నారా ఏంటి తల్లి? అసలు మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారు? నాతో ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏమాత్రం కూడా ఈ మధ్యకాలంలో మీరు స్పందించు తల్లి అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా, అయితే జాగ్రత్తగా విను. నీవు అడిగినటువంటి మాట నిజమే. నీ కర్మఫలాలు తీరిందే నేనేం కూడా చేయలేను కదా. మరి నీ కర్మఫలాలు తీరిన తర్వాత తప్పకుండా నేను ఏదైతే ఇవ్వాలనుకుంటున్నానో అది తప్పకుండా ఇస్తాను. ఈ దుర్గమ్మను నువ్వు మన్నించగలవా? అయితే దుర్గమ్మ ఏంటి నన్ను ఏమా చెప్పాలనుకుంటుంది, ఏం మన్నించమని చెప్పి అడుగుతున్నావా అని అనుకోవద్దు. ఎందుకంటే నేను ఇలా నిన్ను ఏమీ పట్టించుకోలేదని చెప్పి నీకు అనిపించింది అంటే నిజంగా నీ మనసులో నాపై ఎంత కోపమో.
అలాగే నాపై ఎంత నిరుత్సాహాన్ని చూపిస్తున్నావో నాకు అర్థమైంది. సమయం అంతా కూడా వృధా అయిపోయింది. జీవితంలో చాలా వరకు ఇప్పటి వరకు ఎన్నో అనుభవించాను అనుకున్నావు కదా. ఎంతోమందితో సంతోషంగా ఆనందంగా అనుకున్న వారితో కూడా గడపాలని చెప్పి అనుకున్నావు. కానీ నా సమయం అలాగే నా జీవిత కాలం కూడా వృధా అయిపోయింది. కానీ నా పనులు, నా సమస్యలు మాత్రం ఒక కొలికి రావట్లేదు అని చెప్పి బాధపడ్డావు. అలాగే అన్నింటినీ కూడా ఎదిరించి ముందుకు వెళ్ళావు. కానీ ఇప్పటి వరకు కూడా నీకు జరిగినటువంటి అవమానాలు కావచ్చు, నీకెన్నో కష్టాలు కావచ్చు, ఇవన్నీ కూడా తెలియనటువంటి రోజుల్లో చేశావు. భగవంతుడు నన్ను చాలా బాధ పెడుతున్నాడు అని చెప్పి అనుకుంటున్నావు. చూడు, అది వాస్తవం. నీ కర్మఫలాలను బట్టే నువ్వు చాలా రకాల సమస్యలు అనుభవించావు. అయితే ఇవి ఇప్పుడు నువ్వు అనుభవించకపోతే కొన్ని కోట్ల జన్మలెత్తినా సరే ఆ కర్మఫలాలు నువ్వు అనుభవించక తప్పదు. కాబట్టి ఈ జన్మలో నీకు వచ్చినటువంటి కష్టాలని నువ్వు అనుభవించక తప్పదు బిడ్డ. నా బిడ్డలు మోయలేనటువంటి పాపకర్మలు తప్పక చేసినప్పుడు వాటిని అనుభవించేటువంటి బాధ్యత కూడా వారిదే కదా. మరి మీ సంతోషం కోసం, మీ ఆనందం కోసం నేను అన్నీ కూడా మీ కొన్ని కర్మఫలాలు కూడా నేను స్వీకరించి అనుభవిస్తున్నాను. ఎంత గొప్ప కష్టాలైనా కానీ సునాయాసంగా నువ్వు ఎదుర్కొంటున్నావు అంటే అది కేవలం నీ స్థాయి, అది నీకున్నటువంటి కర్మఫలాలు నీకు ఎదురవుతూ అవబోతున్నాయి. వీటికి నువ్వు చాలా సంతోషించాలి. ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా నీకు మంచి రోజులే రాబోతున్నాయి. అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇది సంతోషంగా నువ్వు ముందుకు వెళ్ళవలసినటువంటి సమయం. నువ్వు వీటిని చూసి ఇక్కడే ఆగిపోవద్దు. ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే, అది ఏదైనా కానీ ఈ వారాహి అమ్మ ముందు అది చాలా అంటే చాలా చిన్నదైపోతుంది. కాబట్టి ఇక నుంచి నువ్వు అస్సలు ఎప్పుడు కూడా కన్నీరు పెట్టడం అనేదే జరగదు. నీకు ఈ వారాహి అమ్మ అండగా ఉన్నంత వరకు అసలు భయం ఎందుకు చెప్పు? నీ కష్టానికైనా నీ సమస్యకైనా వాటన్నింటినీ కూడా ఎదిరించి మరీ నేను పరిష్కార మార్గాన్ని చూపించ చూపిస్తున్నాను. అందుకే చూడు, నేను నువ్వు ఎప్పుడూ కూడా అంటే నువ్వు ఉన్న చోటనే ఆగిపోవద్దు, బాధపడుతూ కూర్చోవద్దు అని చెప్పి చెబుతూ ఉంటాను. ఏదైనా కానీ అన్నింటినీ కూడా నువ్వు ఎదిరించి ముందుకు వెళ్ళాలి. అలాగే వచ్చావు కూడా ఇప్పటి వరకు. అయితే అప్పుడప్పుడు అన్నీ కూడా మనసుకు కాస్త కష్టమైనటువంటి రోజులుగా అనిపిస్తూ ఉన్నాయి. అంటే మన చుట్టూ కూడా ఏది మనకు అనుకూలంగా లేనట్లు అనిపిస్తుంది. అలాగే మన మీద మనకు నమ్మకం కూడా సన్నగిల్లుతుంది. చూడు, నీకు కొండంత బలం ఉంది, ధైర్యం ఉంది. ఒకవేళ అదే నమ్మకం ఇతరులపై పెట్టుకుంటే, అదే నమ్మకం నువ్వు పక్కనోళ్ళని నమ్మినట్లయితే ఆ నమ్మకం అంతా కూడా వృధా అయిపోతుంది. నీ మీద నీకు నమ్మకం పెట్టుకో, నీకు అంతా కూడా అనుకూలంగా జరిగేలా నేను చేస్తాను. కాబట్టి ఈ నమ్మకం అనేది నీ మీద నువ్వు ఉంచుకో ముందు, తర్వాత నా మీద ఉంచు. ముందు నిన్ను నువ్వు నమ్ముకో. ఎప్పుడు కూడా జరిగిన గతాన్ని తలుచుకొని కృంగిపోవద్దు. జరిగినటువంటి విషయాలను పదే పదే తలుచుకోవద్దు.
అలాగే గతాన్ని నీ బలంగా మార్చుకో, ఆ గతాన్ని నీ బలహీనతగా మార్చుకోవద్దు. అప్పుడు నువ్వు విజయం సాధిస్తావు. కాబట్టి అవసరమైన దాని గురించి ఆలోచించి అనవసరమైన దాని గురించి అస్సలు ఆలోచించవద్దు. అవసరం, అవకాశాలు, అవకాశం, అనుమా అవమానం ఈ మూడు కూడా నీకెన్నో నేర్పించాయి కదా. ఇవన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకో, వాటిని జాగ్రత్తగా నేర్చుకో. అలాగే వాటి గురించి ఏం తెలుసుకోవాలో, ఏ పాయింట్ నువ్వు తెలుసుకోవాలో అది కూడా తెలుసుకుంటే నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. అయితే నీకు ఒక విషయం చెప్పాలి, నువ్వు చాలా జాగ్రత్తగా విను ఇప్పుడు చెప్పేది. ఈరోజు నువ్వు కోరుకున్నటువంటి కోరిక ఎన్నో రోజుల నుంచి నా దగ్గర ప్రార్థన పెడుతూ వచ్చావు. దానికోసమే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావని కూడా నాకు బాగా తెలుసు. ఆ విషయం చెప్పడానికే ఈరోజు నీ ముందుకు వచ్చాను ఈ విధంగా వాగ్దానం రూపంలో. కాబట్టి ఇంతలా జాగ్రత్తగా వినమని చెప్తున్నాను. చూడు తల్లి, ఏదైనా కానీ అంటే పసిపిల్లాడికి అన్నం పె ఎప్పుడు పెట్టాలో అమ్మకు బాగా తెలుసు కదా. అలాగే నిజమే కదా, అంతే ఆలస్యంగా పిల్లలకు అన్నం పెట్టడానికి కారణం కూడా తప్పకుండా ఆ తల్లికి తెలుసు, ఆ తల్లికి మాత్రమే తెలుస్తుంది. అలాగే చూడు, నీ వారాహి అమ్మ నీ తల్లి లాంటిదే కదా. నీ తల్లి స్థానంలో నిలబడి నేను ఎప్పుడు ఏది కావాలో అది తప్పకుండా అంది అందించేందుకు ముందుంటాను. విలువైన వాటిని ఆ భగవంతుడు నీకిచ్చే ముందు కాస్తంటే కాస్త ఆలస్యం చేయక తప్పదు. ఎందుకో తెలుసా? ఆ ఆలస్యం వెనుక దాగి ఉన్నటువంటి ఎన్నో విషయాలు, ఎన్నో గుప్త రహస్యాలు నీకు తెలియదు. ఆ అర్హత పొందే విలువ నీకు ఉందా లేదా అనేది కూడా నీకు తెలుసుకోవాలి. కాబట్టి దాని విలువ, గొప్పతనం నీకు తెలియాలి. ఇవి రెండు కూడా ఎప్పుడైతే నువ్వు గ్రహిస్తావో అప్పుడు నీకు నువ్వు కోరుకున్నటువంటి కోరికలు వెంట వెంటనే జరుగుతాయి. అలాగే నీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఒకవేళ దాని విలువ నీకు తెలియకుండా నేను నేను గనక నువ్వు అడిగిన కోరికను వెంటనే నీకు నెరవేరిస్తే దాన్ని నువ్వు ఎంత త్వరగా పొందుతావో అంతే త్వరగా కోల్పోతావు. ఎందుకంటే దాని విలువ నీకు తెలియాలి. అలా తెలియనప్పుడు చూడు, బాధ్యతారహితంగా ప్రవర్తించడానికి అవకాశం అనేది తప్పకుండా ఉండి తీరుతుంది. అందుకే అది నిజ జీవితంలో ఎంత ముఖ్యమైనదో నీకు తెలియజేసి ఆ తర్వాతే నువ్వు అడిగిన దాన్ని నీకు నెరవేరుస్తాను. సరేనా? అర్థమైందా తల్లి? నీ గురించి ఇక నువ్వు ఎప్పుడు బాధపడొద్దు, ఎక్కువగా ఆలోచించవద్దు. ఎవరైతే నువ్వు నాకు వద్దు, నాకు అవసరం లేదు అని చెప్పి అనుకున్న వాళ్ళకి వాళ్ళకి నీతో అత్యవసరం అని చెప్పి అనిపించేలా నువ్వు చేయకపోతే అసలు నీ జీవితమే లేనట్లు అనిపించేలా చేస్తాను చూడు. ఎవరైనా కానీ నిజం కాదు పో అని అన్నారనుకో, ఆ కాలం ఏ విధంగా అయితే నీకు అనుకూలంగా లేదని బాధపడ్డావో అదే కాలం తిరిగి నిన్ను అనుకూలమైనటువంటి గుణవంతునిగా, గుణవంతురాలుగా ఈ సమాజానికి చాటి చెప్పేలా చేస్తాను. చూడు, ఇలా జరిగింది ఏమీ అనుకోవద్దు. నీలో ఉన్న మంచితనం ఎప్పటికీ పోదు. అలాగే నీలో ఉన్నటువంటి మంచి మంచితనం మరీ ఎక్కువైపోతే నీ వాళ్ళే నీకు శత్రువులుగా మారారు, చూసావా? కాబట్టి నీలో ఉన్నటువంటి మంచితనాన్ని అతిగా ఉపయోగించుకోవద్దు అన్నటువంటి మనిషి ఇవి రెండు కూడా ఒకటే తెలుసా? ఎందుకంటే ఒకటి ఒక్కసారి తాకితే అప్పుడు మాత్రమే తెలుస్తుంది అది నీదా కాదా అని. తన మనసులో ఎన్ని అలజడులు ఉన్నాయో అది కేవలం ఆ నీటికి మాత్రమే తెలుసు. నువ్వు వెళ్ళేటువంటి మార్గంలో దెబ్బలు తగులుతున్నాయి అని చెప్పి నువ్వు ఎలా బాధపడడం అస్సలు మంచిది కాదు. అయితే నువ్వు వెళ్ళేటప్పుడు మార్గంలో రకరకాల చెడు పురుగులు, ముళ్ళరాళ్ళు ఇవన్నీ కూడా నీకు గుచ్చుకుంటాయి. అంటే ముందు వస్తున్నటువంటి మార్గం చాలా సునాయాసంగా పువ్వుల దారిలా ఉంటుందని అర్థం. కాబట్టి ఏ రాయి అయితే దెబ్బలకు ఓర్చుకుంటుందో అది భగవంతుని రూపంలో గుడి లోపల ఒక చక్కని మూర్తిగా వెలుస్తుంది. దెబ్బలకు ఓర్చుకున్నటువంటి రాయి బండరాయిలాగా మిగిలిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని నువ్వు బాగా గుర్తుపెట్టుకో. నువ్వు చాలా రకాల బాధలు నేర్చుకున్నావు, సమస్యల్ని ఎదుర్కొంటున్నావు. ఇతరులను నిన్ను కొట్టే దెబ్బలకు ప్రతి దెబ్బకు నువ్వు బలంగా ఇక్కడి నుండి తేవాలి. ఎప్పుడూ కూడా అతి మంచితనంతో, మొహమాటంతో నీ గెలుపును పరాయి వాళ్ళ గెలుపుగా చూపిస్తూ నీ ఆనందాన్ని పరాయి వారి కోసం దారపోస్తూ ఉండటం అది సమంజసం కాదు. ఈ ఉన్న జీవితంలో నీ పాటికి నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉంటావు, నీ కుటుంబంతో ఎప్పుడూ సంతోషంగా ఉంటావు. అలా నీకు వచ్చినటువంటి ప్రతి ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం చేసుకుంటూ ఉంటే నీ జీవితంలో నువ్వు ఎప్పుడు ముందుకు వెళ్తావు, ఎప్పుడు నలుగురిలో గౌరవాన్ని సంపాదిస్తావు? ఇవన్నీ కూడా నువ్వు అడిగితేనే కదా, ఇవన్నీ కూడా నువ్వు కన్నటువంటి కలలే కదా. మరి అందుకే చెప్తున్నాను, పాప పుణ్యాలను నిర్ణయం చేసేది కాలం. అలాగే నీ మంచితనాన్ని, అలాగే నువ్వు చేసినటువంటి మంచి పనులను వాటన్ని వాటన్నింటికీ కూడా కాలం, అలాగే నీ మంచితనాన్ని, అలాగే నువ్వు చేసినటువంటి మంచి పనులను వాటన్నిటికీ కూడా చాలా జాగ్రత్తగా ఒక మంచి బహుమానంగా ఈ వారాహి అమ్మ నీకు ఇవ్వబోతున్నటువంటి కాలం రాబోతుంది. చూడు, కర్మ రూపంలో ఏదైనా కానీ తిరిగి మరలా వారికే వచ్చేస్తుంది. అది మంచి అయినా చెడైనా. అలాగే వడ్డీతో సహా మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు తప్పక వస్తుంది. అయితే కొంచెం అటు ఇటుగా తొందరపడితే మాత్రం ఏదీ జరగదు తల్లి, ఇది మాత్రం గుర్తుపెట్టుకో. అలాగే నీకు నేనే ఇస్తాను. ఈ వారాహి అమ్మని అడుగుతున్నావేమో, నీకు తెలియని విషయాలు చెప్తాను. నీకు అన్ని రకాలుగా కూడా నిన్ను మంచే చేస్తావు. మంచే చేస్తావంటే ఏదో పెద్ద దాన ధర్మాలు, లేదంటే ఇంకా ఏదో పెద్ద హోదాగా చేసేటువంటి పూజలు ఇవి కావు. మంచి మనసుతో నీ స్థాయికి తగిన విధంగా అందరికీ కూడా ఏదైనా కానీ సలహా సలహా కోసం వస్తే సలహానో, సహాయం కోసం వస్తే సహాయమో, లేదంటే నీ దగ్గర ఉన్న దాంట్లోనే ఆర్భాటం లేనటువంటి పూజలు, ఇలా అన్నీ కూడా నీ మనసుకు నచ్చిన విధంగా చేసుకుంటూ పోయావు. ఏదైనా కానీ భగవంతునికి నచ్చాలి. భగవంతునికి ఇలా చేస్తేనే నచ్చుతుందా, నచ్చదా? కాదు కదా. నా మనసుకు నచ్చినట్లుగా చేస్తే భగవంతుడికి నచ్చినట్లు అని చెప్పి అనుకుంటాను. చూడు, అది నిజమైనటువంటి ప్రేమ. అలాగే భగవంతుడు అని చెప్పి నీ మనసు కనిపించినటువంటి ప్రేమ కొంతమంది ఎన్ని పూజలు, ఎన్ని పురస్కారాలు, ఆర్భాటాలు చేసినా కూడా అవి దేవుడికి పెద్దగా ఇష్టపడవు. అంటే వారు చేసినటువంటి పూజా లోపం కాదు, అది నలుగురు చూడ చూడాలనేటువంటి ఒక విధమైనటువంటి గర్వం, అలాగే అహంకారంతో చేసినటువంటి పూజ ఆర్భాటాలు, అలాగే వారు చేసినటువంటి దాన ధర్మాలు కూడా నలుగురికి కూడా వ్యక్తపరిచి అది మేం చేస్తాం, ఇలా ఒకరికి సాయం చేస్తామని చెప్పుకున్నారు వారు. అది కూడా ప్రతిఫలం అనేది దూరం అవుతూ ఉంటుందమ్మా. కాబట్టి నువ్వు ఇలా ఏది ఆశించకుండా నీ దగ్గర ఉన్న దాంట్లో దాన ధర్మాలు చేస్తావు. నలుగురు కూడా మెచ్చుకోరు అని కాకుండా నలుగురికి ఉపయోగపడేటువంటి పనులు చేస్తావు. మరి అటువంటి నీకు అంత తక్కువగా నేను నీ జీవితాన్ని చిందరవందర చేయటానికి నేను ఎలా ఒప్పుకుంటాను చెప్పు? కాలం అనేది అన్ని రకాలుగా మారినా నాపై వారాహి అమ్మ ఎప్పుడూ కూడా తన ఒక అభిప్రాయాన్ని మార్చుకోదు. చూడు, ఒక మంచి గెలుపు అనేది నీ సొంతం అవుతుంది. ఒక నువ్వు నన్ను అడుగుతున్నటువంటి కోరిక అలాగే ఒక అమూల్యమైనటువంటి బహుమతిగా ఈరోజు నీ ముందుకు తీసుకొచ్చాను. కానీ వాళ్ళు కూడా ఎవరైతే నిన్ను కాదనుకొని వాళ్ళు ఆ వ్యక్తులు కూడా నీ కాళ్ళ దగ్గరకు వస్తారు. నువ్వు శిఖరాలకు ఎదుగుతావు. నీకు తోడుగా నేను ఎప్పుడూ కూడా చెయ్యి అందిస్తూనే ఉంటాను. వెనకడుగు మాత్రం వేయొద్దు. నీ తల్లి మాట ప్రకారం నువ్వు పట్టిందల్లా కూడా బంగారం చేసేలా చేస్తాను. చూడు తల్లి, నీ జీవితం ఎలా అందంగా అద్భుతంగా మారబోతుందో నీ కళ్ళారా నువ్వే చూస్తావు కదా. మరి అది అది ఈరోజు వారాహి అమ్మ నీ కోసం వాగ్దానంగా తీసుకొచ్చినటువంటి సందేశం. ఈ సందేశాన్ని విన్న తర్వాత తప్పకుండా ఆ తల్లి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి అమ్మ.